హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. సీతూ నలభై ఆరవ భాగం. గబుక్కున చేతుల్లోకి తీసుకుని, నా పాటికి నేను నిద్రపోతుంటే నీ పాటికి నువ్వు వచ్చేస్తే నాకు ఎలా నిద్రపడుతుంది అంటున్న తన వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే, పదా బజ్జుందాం. తన కళ్ళు కన్నింగా చూస్తుంటే పెదవులు అంతే కన్నింగా నవ్వుతున్నాయి. నో నో తెల్లారింది. నా అరుపులు ఏ మాత్రం తన చెవికి చేరలేదు. ఈసారి కూడా. మరోసారి ప్రణయసాగరంలో తడిసి ముద్దైపోయాము. నీరసంగా నా కనులు వాలిపోయాయి. ఎప్పుడు నిద్ర పట్టిందో కూడా నాకు తెలియలేదు. నా నుదుటిన తాకిన తన పెదవుల తడికి కళ్ళు ఎత్తి చూశాను. నా ధ్రువ నా కళ్ళకు కనిపించాడు. మళ్ళీ కళ్ళు మూసుకోపోతుంటే, సీతూ ఇంకాసేపు పడుకో, నేను టిఫిన్ రెడీ చేస్తాను అంటున్న తన మాటలకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. వద్దు బాబూ. నా అరుపుకి అయోమయంగా నా వైపు చూశాడు. నీ వంట ఎలా ఉంటుందో నాకు తెలుసు, అంత పని చేయకు అంటున్న నా వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు ధ్రువ. మొగుడంటే బొత్తిగా భయం లేదు నీకు. ముందుకు వంగి నా బొగ్గని లాగాడు. తన మాటలకి తన చేతులకి ఏమైనా సంబంధం ఉందా? నిజంగానే చెబుతున్నా, నీ వంట నేను తినలేను, నేనే ఎలాగో చేస్తానులే అంటున్నా నా శరీరం భారంగా కదలలేకపోయింది. భుజాల మీద నుండి జారిపోతున్న దుప్పటి గట్టిగా పట్టుకుని బలవంతంగా లేచి కూర్చున్నాను. తను నా పక్కన చోటు చేసుకుని నా నుదురు మీద చెంప మీద మళ్ళీ చెక్ చేశాడు. ఏంటి అని అడిగాను. ఫీవర్ వచ్చిందేమోనని చూస్తున్నా, రాలేదు అంటుంటే, ప్రతిసారి వస్తుందా ఏంటి, ఆడుకోకు చిరుకోపంగా అన్నాను. ఎందుకు లేచావు, పడుకో. నా భుజాల చుట్టూ ఉన్న దుప్పటి కాస్త కిందకి లాగి నా మెడవంపులో ముఖం దాచుకున్నాడు. అప్రయత్నంగా నా కళ్ళు మూసుకుపోయాయి. అప్పటికే నా నడుము చుట్టూ చేరింది తన చెయ్యి. ఆ స్పర్శకి ఉలిక్కిపడ్డాను. నా నడుమును ఒడిసిపట్టి, ఈ మధ్య మరీ అందంగా తయారయ్యావే సీతు అంటూ నా మెడవంపులో వెచ్చటి ముద్దును అద్దాడు. నా కనులు ఇంకా బిగుసుకుపోయాయి. ఒకవైపు నడుమును సరి సవరిస్తూనే మరోవైపు భుజాల వరకు తన పెదవులను కదిపేస్తుంటే తన మునుపంటికి దాటికి కీచుగా అరిచాను. తప్పక నా నుంచి దూరం జరిగి గట్టిగా పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. నేను చిరుకోపంగా చూశాను. ఆర్డర్ చేస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అన్నాడు. నాకు మా నాన్నమ్మ పంపిన క్యారియర్ గుర్తొచ్చి, వద్దు, నాన్నమ్మ చాలా చేసింది కదా, ఫ్రిడ్జ్లో పెట్టాను, అవి వేడి చేయి చాలు అంటూ మళ్ళీ వెనక్కి వాలబోతుంటే, తినేసి పడుకుందువు కానీ వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అన్నాడు. నువ్వు వెళ్ళి తిను, నేను పడుకుంటాను. విపరీతమైన అలసటతో నా కనులు మూసుకుపోతున్నాయి. సీతు బంగారం, అసలే బక్క ప్రాణివి, నిన్ను ఇలా వదిలేస్తే కట్టె పుల్లలా తయారవుతావు. లేలేమ్మా, కాకపోతే నీకు నా సంగతి తెలుసు కదా అంటూ సన్నగా నవ్వాడు. ఇప్పుడే గారం చేశాడు, మళ్ళీ అంతలోనే బెదిరిస్తున్నాడు. నా వల్ల కాదు ఏడుపు ముఖం పెట్టాను. ఇబ్బందిగా ఉందా? నా చెంప నిమురుతూ మృదువుగా అడిగాడు. ఇబ్బందిగా ఉన్నా తన ముందు బయట పెట్టాలి అనుకోలేదు. లేదు అన్నట్టు చిన్నగా నవ్వాను. అప్పుడు తన ముఖంలో రిలీఫ్నెస్ వచ్చింది. తినేసి నీకు కావలసినంతసేపు పడుకుందు సరేనా అంటూ నన్ను రెండు చేతుల్లోకి తీసుకోగానే ముడుచుకుపోయాను. అలాగే తీసుకెళ్లి బాత్రూంలో దింపేసి, నేను వంట చేయనులే కంగారు పడకు, అది వేడి చేస్తాను, నువ్వు వచ్చేయ్ అని తలుపు దగ్గరికి లాగి వెళ్ళిపోయాడు. అత్తయ్య వాళ్ళు వస్తారేమో అనిపించింది. ఫ్రెష్ అయ్యి నాకు వచ్చిన రీతిలో ఆ చీర ఏదో కట్టేసుకుని చిందరవందరగా అయిన గదిని సర్ది బయటికి వచ్చాను. ఎవరితోనో మాట్లాడుతూ అప్పుడే కాల్ కట్ చేశాడు. అమ్మ రావట్లేదంట సీతు, తన ముఖంలో అసహనం. అత్తయ్య ఎందుకు రావట్లేదో అర్థమైంది. అయ్యగారికి ఇంకా అర్థం కావడం లేదనుకుంటా. నెమ్మదిగా అడుగులు వేస్తూ తన పక్కన కూర్చున్నాను. ఫోన్ చేసింది అత్తయ్యేనా అని అడిగాను. అవును, వాళ్ళు ఉండమని గొడవ చేస్తున్నారట, అందుకే రావట్లేదు అని చెప్పింది. అదేదో ఇవాళ వెళితే సరిపోయేది, ఇక్కడికి వచ్చి రెండు రోజులు కూడా మన దగ్గర ఉండకపోతే ఎలా అని వాళ్ళ అమ్మ మీద కోపం ప్రేమ కలిపి చూపిస్తున్నాడు. అత్తయ్య రారు అని నాకు తెలుసు. ఆ మాటకి అయోమయంగా చూశాడు నా వంక. తెలుసా? ఎలా? ముందే చెప్పిందా అమ్మ? లేదు అంటూ అత్తయ్యకు నాకు జరిగిన సంభాషణ చెప్పాను. అమ్మ దొంగ, రాత్రి ఎంత యాక్టింగ్ చేశావే గిలిగింతలు పెట్టసాగాడు. ధ్రువ ప్లీజ్ నవ్వలేకపోతున్నాను అని నవ్వుతూనే తనని నెట్టివేస్తున్నాను. ఈ రోజుకు చాలే ఫుడ్ తీసుకొచ్చాడు. ఏ మాటకు ఆ మాట పులిహోర అదిరిపోయింది అన్నాడు తింటూ. రాత్రి చేసింది అప్పటికంటే ఉదయానికి ఇంకా టేస్ట్గా ఉంటుంది అన్నాను. అవును అన్నట్టు ఒప్పుకున్నాడు. తిన్న తర్వాత ఇక నా వల్ల కాక గదిలోకి వా వచ్చి వాలిపోయాను. మంచం మీద వాలగానే నిద్ర పట్టేసింది. మధ్యలో ఒకసారి మెలకువ వచ్చింది. ధ్రువ నన్ను చుట్టుకుని పడుకుని కనిపించాడు. మళ్ళీ నా కనులు మూసుకుపోయాయి. నేను నిద్ర లేచేసరికి తను నా పక్కన కనిపించలేదు. మొబైల్ అందుకుని టైం చూశాను. ఆరు గంటలు చూపిస్తోంది. My God, ఇప్పటి వరకు పడుకున్నానా? కంగారుగా లేవబోతుంటే కండరాలు పట్టేసినట్టు అనిపిస్తుంటే ఫేస్ వాష్ చేసుకుని నెమ్మదిగా హాల్లోకి వచ్చాను. అత్తయ్య, ధ్రువ, మానస హాల్లో ఉన్నారు. వాళ్ళు వచ్చి ఎంతసేపు అవుతుందో కనీసం తెలియకుండా ఇంతసేపు పడుకున్నాను. కాస్త కంగారుగానే ఉన్నా ఎంతసేపు అత్తయ్య వచ్చి అని అత్తయ్యని అడుగుతూ ధ్రువ పక్కన కూర్చున్నాను. అరగంట అవుతుంది తారా, అత్తయ్య నా వైపు చూస్తూ చిరునవ్వుతో చెప్పింది. కాఫీ ఇవ్వనా అని అడిగాను. నువ్వొద్దు, మా అమ్మ చేతి కాఫీ కావాలి, అత్తయ్య భుజం చుట్టూ చేతులు వేస్తూ అడిగాడు ధ్రువ.
నీ వేషాలు నాకు తెలియదనుకోకు. నీ పెళ్ళాం కందిపోతుందని నన్ను తీసుకురమ్మంటున్నావు, డైరెక్ట్గా చెప్పు అంటూ ధృవ చెవి పట్టుకుంది అత్తయ్య. అత్తయ్య మాటలకు ఆశ్చర్యంగా చూశాను నేను. నా వైపు చూసి కన్ను గీటాడు ధృవ. లేదుమా, నిజంగా చెప్తున్నా అనడంతో అత్తయ్య సరేనంటూ వెళ్ళిపోయింది. వచ్చిన దగ్గర నుంచి మానస నాతో కానీ ధృవతో కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అత్తయ్య వెళ్ళిపోగానే అల్లరి మొదలు పెట్టేశాడు. నా చేతిని మెల్లగా అందుకుని తన చేతి వేళ్ల మధ్య నా చేతి వేళ్లను బంధించాడు. కళ్ళతోనే మానస వైపు చూపించాను తనని వారిస్తూ. లైట్ తీసుకో అన్నట్టు చూశాడు. ఇంతసేపు ఎందుకు లేపలేదు అంటూ నెమ్మదిగా అడిగాను తనకు మాత్రమే వినిపించేలా. రాత్రంతా నిద్రలేదు కదే, ఎలాగో ఈరోజు నైట్ కూడా నిద్ర ఉండదని పడుకోనిచ్చాను అంటున్న తన వైపు కళ్ళు నోరు వదిలేసి చూసి అంతలోనే కెంపులవుతున్న చెంపలు తనకు కనిపించనీయకుండా అవస్థలు పడుతూ ముఖం తిప్పేసుకున్నాను. వద్దంటున్న నా పెదవుల మీద చిరునవ్వు వచ్చేసింది. ఒకసారి చుట్టూ చూసి నా చేతి మీద ముద్దు పెట్టుకుని వదిలాడు. అత్తయ్య ధృవకి కాఫీ ఇచ్చి నాకు ఇవ్వబోతుంటే సాయంత్రం నాకు తాగే అలవాటు లేదని చెప్పేసరికి ధృవ చెప్పేశాడు. మానసకిచ్చింది అత్తయ్య. వాళ్ళ చుట్టాల గురించి మాట్లాడుకుంటుంటే మౌనంగా చూస్తున్నాను నేను. ధృవ, మానస కూడా చదువుకుంటాను అంటుందిరా అత్తయ్య ధృవతో చెప్పింది. చదవని చెప్పు, ఇప్పుడు ఎవరొద్దన్నారు అమ్మా అన్నయ్య అడిగాడు. అది కాదురా, ఇక్కడే చదువుకుంటుందట. ఇక్కడా? అవును, ఆల్రెడీ అది మధ్యలోనే ఆపేసింది కదా, అదేదో ఇక్కడే చదవచ్చు కదా అన్నాడు ధృవ. అక్కడే చదవచ్చు కదా అన్నాడు ధృవ. లేదు, అక్కడికి మళ్ళీ వెళ్ళదంట. సరే, నేను కాలేజీ వివరాలు కనుక్కొని చెప్తాను అన్నాను. మంచి హాస్టల్ కూడా చూడమను, కాస్త మన ఇంటికి దగ్గరగా ఉండేది చూడు అత్తయ్య చెబుతోంది. సరే నేను చూస్తాను, కానీ ఇప్పటికిప్పుడు సగంలో ఎవడు జాయిన్ చేసుకుంటాడు, నెక్స్ట్ ఇయర్ వరకు ఆగాల్సిందే తప్పదు అన్నాడు ధృవ. ఆల్రెడీ ఫస్ట్ సెమ్ అయిపోయింది బావా, ఫైనల్ సెమ్ ఉంది మానస నోరు విప్పింది. అన్నీ పాస్ అయ్యావే అని అడిగాడు. పాస్ అయినట్టు తలాడించింది. సరే నేను చూస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళి కావాల్సినవి తెచ్చుకో అన్నాడు ధృవ. అమ్మ పంపిస్తుంది, మళ్ళీ ఇంటికి ఎందుకు అంది మానస ముఖం అదోలా పెట్టి. వీలైతే నీకైతే అన్నీ తెలుస్తాయి, మీ అమ్మకేం తెలుసు, నాతో పాటు వచ్చి కావలసినవి తెచ్చుకుని మళ్ళీ రా. అత్తయ్య మానసని ఇక్కడ ఉంచడానికి ఇష్టపడలేదు. కాసేపు అవే మాట్లాడుకున్న తర్వాత అత్తయ్య వంట చేద్దామన్నట్టు కిచెన్లోకి వెళ్ళింది. నేను హెల్ప్ చేయడానికి వెళ్ళాను. తారా, నేను చేస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. ఆ మాటకి అత్తయ్య వైపు చూశాను. పర్లేదు అత్తయ్య, నాకు వచ్చు అన్నాను నెమ్మదిగా.
నీకు వచ్చా రాదా అని కాదు, నేను వెళ్ళిపోయాక ఎలాగో నీకు తప్పదు. అప్పుడు పనులు నువ్వు చేసుకుంటావో మీ ఆయన చేస్తాడో నీ ఇష్టం. నీరసంగా కనబడుతున్నావు, వెళ్ళు, ఒకవైపు కూరగాయలు కట్ చేస్తూనే చెప్పింది అత్తయ్య. ఆ మాటకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజంగానే అలాగే ఉంది నాకు. బయటికి చెప్పలేకపోయాను. ఇంత బాగా అర్థం చేసుకుంటారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా అక్కడే నిలబడి ఉన్న నా వైపు చూసి, ఏమైంది తారా అని అడుగుతూనే నా కళ్ళల్లో నీళ్లు చూసి కంగారు పడింది. ఎందుకు ఏడుస్తున్నావు? చేస్తున్న పని ఆపి నా దగ్గరికి వచ్చింది. అదేం లేదు అని నేను బాగానే ఉన్నాను అన్నాను నెమ్మదిగా. నన్ను చూసి నవ్వి వెళ్ళు అని నా చెంప తట్టి పని చూసుకోసాగింది. నేను రూంలోకి వచ్చేశాను. మంచం మీద వాలిపోయాను. అప్రయత్నంగా ఫోన్ చేతుల్లోకి తీసుకోగానే అన్నయ్య నుంచి మిస్డ్ కాల్స్ చూసి ఫోన్ చేశాను. అన్నయ్య, నానమ్మ నీతో మాట్లాడుతుందంట తారా. అన్నయ్య నాన్నమ్మకి ఫోన్ ఇచ్చాడు. తారమ్మ, మా నాన్నమ్మ ఎంతో ప్రేమగా పిలిచింది. నానమ్మ ఎందుకో తెలీదు ఏడుపొచ్చేసింది. అక్కడంతా బాగానే ఉంది కదా అని అడుగుతుంటే, నువ్వు తాతయ్య ఇక్కడికి రాకూడదు అని అడిగాను. వస్తాంలే గాని ధ్రువ ఇల్లు తీసుకున్నాడని అన్నయ్య చెబుతున్నాడు. భారమవుతుందేమో తారమ్మ, నాన్నమ్మ చెబుతుంటే నాకు అర్థం కాలేదు. ఏంటి నానమ్మ నువ్వనేది? మీ అమ్మ నగలు బ్యాంకులో పెట్టుకుని డబ్బు తెచ్చుకోండి, చన్నీళ్ళకి వేన్నీళ్ళలా ఉంటుంది నానమ్మ చెబుతుంటే. అవన్నీ నాకు తెలియదు నానమ్మ, అవి నాకొద్దు అని చెప్పాను కదా. నాన్న నాకు ప్రేమగా ఇస్తే తప్పకుండా తీసుకునేదాన్ని. నేనే వద్దనుకుంటున్నా. నాన్న నాకు ఇస్తాను అంటే కన్నందుకు భారం తీర్చుకోవడానికే అనిపిస్తుంది అన్నాను నేను ఏడుపు గొంతుతో. అది కాదమ్మా, ఆ టాపిక్ వదిలే నానమ్మ. అత్తయ్య ఏం చేస్తున్నాడు? అన్నయ్య తాతయ్య ఏం చేస్తున్నారు? తాతయ్యతో మాట్లాడాలని అడిగాను. వాళ్ళ ముగ్గురు నాతో మాట్లాడుతుంటే టైమే తెలియలేదు. నాన్నని చూడాలని మాట్లాడాలని అనిపించినా అవకాశం లేదు. కాల్ కట్ చేసి దిగాలుగా కూర్చున్నాను. ధ్రువ గదిలోకి వచ్చాడు. తడిదేరిన కళ్ళను తుడుచుకుని నవ్వు ముఖం పెట్టుకున్నాను. కథ కొనసాగుతోంది. మీ లైక్స్ కామెంట్స్ చూస్తుంటే నాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుందండి. ఖచ్చితంగా డైలీ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చిన్న బాబు ఉండడం వల్ల రికార్డింగ్కి చాలా కష్టంగా ఉంటుంది. Thank you friends.